బాబు నేనెవరో నీకు తెలుసా ముక్కు మొహం తెలియని మనిషిని పక్క మీదకు తెచ్చుకున్నప్పుడే తెలిసింది నువ్వెవరివో ఈ రోజా ఒక్క చూపుతో మహామహుని సైతం శాసించగలదని కూడా నీకు తెలుసా ఆఫ్ కోర్స్ నన్ను తప్ప అంటే నన్ను మించినంతగా తిన్ను చూసావా ఒక్క రాత్రికి నా రేటు పదివేలు రాత్రికి రేటు కట్టుకొని జీవితానికి విలువ పోగొట్టుకున్నావన్నమాట నాకేం తక్కువ తాడిపట్టుకు అర్హత లేని దానివి అమ్మకానికి తప్ప అమ్మవు కాలేని దానివి పుట్టిన బిడ్డకు నాన్నెవరో చెప్పుకోలేని దానివి నువ్వు శీలా నమ్ముకున్నావు జీవితాన్ని నమ్ముకున్నావు ఎన్ని వేల ఇచ్చి కొందరు నిన్ను కొనగలరు కానీ నువ్వు నీ జీవితంలో ఎన్ని లక్షలు సంపాదించినా ఐదో తనాన్ని మాత్రం కొనలేవు ఈ ఇల్లు దాటి వారు దాటి రోడ్డు మీదకి వచ్చి కూలి చేస్తూ నాకు కనిపించి పలకరించు అప్పుడు బదులు పలుకుతాను ఒక్క చూపుతో మహామహుల్ని శాసించే నీ అందం నా చేత ఒక్క సంతకం కూడా పెట్టించలేకపోయింది కదూ తట్టుకునేదే డబ్బుకు దెబ్బలకి భయపడలేదు డెబ్బలకు భయపడలేదు అన్నానికి కూడా బాధ నీ డిక్షనరీ ప్రకారం శీలం లేని ప్లాన్ ఒకటి చెప్పమంటావా అటువంటి గట్టి పిండల్ని తట్టుకోవాలంటే ఒక్కటే మార్గం చెప్పండి అవినీతి అనే అస్త్రంతో అమ్మా ఏంటి ఎవరండి లోపల ఎవరు కావాలండి హాయ్ భార్గవ్ గారు తమకి అన్నయ్య అవతారులేండి చెప్పండి హై బాబోయ్ సమస్య తీరిపోయిందండి రే లాభలేటండి ఏమిటండి ఇవన్నీ ఏం లేదమ్మా నీకు ఎంటర్టైన్మెంట్ తక్కువగా ఉందని భార్గవ్ గారు అదే మీ అన్నయ్య గారు గాలి పంక అది మామూలు అనుకోండి ఫ్రిజు రేడియో టీవీ ఈసీఆర్ పంపించారు రే లాభలేట్రా ఇవన్నీ కొంటున్నట్టు నాతో చెప్పలేదే అయ్యో బాబోయ్ ఇక్కడ త్రిల్లే ఎనయ్ ఇవన్నీ అటుకెళ్లి ఇంటికాడట్టండి వెనకాల నేను వస్తాను వీటన్నిటినీ చూసేసరికి మా చెల్లెలు త్రిల్ అయిపోవాలా అన్నారండి మీ అన్నయ్య గారు ఎనయ్ లాభలేటండారా అయ్యో బాబోయ్ ఎట్టేశారండి బా ఇక్కడ సంతకం పొరవండి ఎందుకో అయ్యో బాబోయ్ మళ్ళీ త్రిల్లా అనే ఆయన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి చూస్తున్నానండి ఇసుకలో కలిపే సిమెంట్ దగ్గర నుంచి కరెంటు పోల మీద స్విచ్లు దాకా అన్ని చూసుకుంటారు కరెంటు కాదో లెక్కెట్టుకుంటారు అది ఆయనకు త్రిల్ అండి ఇప్పుడు మీరు సంతకం పెట్టర్ అనుకోండి నేను త్రిల్ అయిపోతాను అందుకని పొడి చేయండి ఇప్పుడు త్రిల్ లేదండి రేనరా ఇదేం బాగాలేదు రోజు మీరే నా ఫ్రీ సర్వీస్ కొడుతున్నాడు మీరు మాత్రం తక్కువ తిన్నారా ఇల్లు ఫ్రీ మీల్స్ ఫ్రీ పైగా ఈ రోజు నుంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఫ్రీ చేశాడుగా అదేంటమా ఇదో త్రిల్లా కలర్ టీవీ వీసీఆర్ కొని పంపించావుగా నేనా నేను కొని పంపడమేమిటి మరీ జోక్ చేయగనే అసరా నువ్వు కొని పంపించినావు కదా ఇవ ఇవి ఎవరు తెచ్చిచ్చారు ఆయన ఎవరో పేరు కనుక్కోలేదు మీ పేరు చెప్పి ఇవన్నీ తీసుకోమంటే తీసుకున్నాను బుద్ధి ఎవరు ఎవరో ఎవరో తీసుకోవడమే శంకరం ఏదో మోసం జరిగిపోయింది ఇది ఆ రాజశేఖరం గారి కుట్ర నేను తనకి లొంగడం లేదని ఆ సదానందం గారి చేత ఈ పని చేయించుంటాడు నేను ఇప్పుడే వెళ్ళి రండి రండి బాబు రండి ఈయనేనండి భార్గవ్ గారు మీ పని కానివ్వండి మిస్టర్ భారగ వీఆర్ ఫ్రమ్ యాంటీ కరప్షన్ బ్యూరో మీరు కాంట్రాక్ట్ ని సంతకం చేయడానికి బీసీఆర్ కలర్ టీవీ ఫ్రిడ్జ్ లంచంగా తీసుకున్నారని మిస్టర్ సదానన్ రిపోర్ట్ చేశారు అయ్ బాబోయ్ అండై ఇవన్నీ ఈ అన్ని నేను పంపించినవి ఏ అండే మా పంతను మోసం చేసి ఈ సదానంలో ఆ వస్తువులు ఇచ్చి వెళ్ళారు తప్ప వాటిని లంచంగా అడగలేదు అండే ఓవర్ కానే ఎవరైనా అనుకుంటారో ఆ పదిహేను మీద సంతకం పెట్టాలంటే ఇవన్నీ పంపించారని కానీ కుదరకు అన్నారు మీరు రెండే రెండు గంటలు టైం ఇచ్చాయండి బాబు అందుకే బ్లాక్ లో కొడుకు వచ్చాను అందుకు రుజువు ఏమిటి రుజువు అండి ఇదిగోనండి అండి ఇవన్నీ ముట్టినట్టుగా ఆయన గారి చెల్లెలు నాకు సంతకం పెట్టి ఇచ్చిన అండి పెద్ద సంతకం పెడితే నేను లంచు కొట్టి నెల అవుతాను ఆ సంగతి నేను చెబుతాను మీరు సదానందంగా నేను లంచం అడగటం నా చెవులారా విన్నాను సార్ మీరు ఆఫీసులో నేను లంచం కావబోతే నాకు అక్కర్లేదు ఏవైనా వస్తువులు కొని ఇంట్లో ఇచ్చేసి ముట్టినట్టు నా చెల్లెలతో సంతకం తీసుకుంటే చాలు అని కూడా అన్నారు సార్ ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటావా పోలీసులకి మా భార్గ వాళ్ళు కదండి ఈ గోల్డ్ మెలిస్ వాడు రక్తం గోల్డ్ వాడు మనసు గోల్డ్ వాడు నిజాయితీ గోల్డ్ సారీ మిస్టర్ అతను నిజాయితీ నిరూపించుకోవడానికి కోర్టులు ఉన్నాయి ఇన్స్పెక్టర్ ఇతను అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ గారు నన్నేన చేయండి చేయొద్దండి అమాయకత్వం తా పేపర్ మీద సంతకం చేసి నేను నన్ను చేయండి సరే కమ్ ఆన్ కమ్ ఆన్ ఇన్స్పెక్టర్ గారు ముద్దాయి భార్గవ ఒక కాంట్రాక్ట్ అక్రమంగా సదానందానికి ఇవ్వడానికి లంచం అడిగాడని దాన్ని పరోక్షంగా పుచ్చుకున్నాడని సాక్ష్యాధారాల వల్ల నిరూపించబడింది కనుక ముద్దాయి భార్గవకు ఐపీసీ సెక్షన్ వన్ సిక్స్ వన్ ప్రకారం మూడు నెలలు సాధారణ జైలు శిక్ష విధించడం అయింది అరకురాల్ని నేనే పెద్దలంటే నన్ను చావనివ్వండి నా అజ్ఞానం మూలంగానే భాగం అనే చేపాలేడు నేను చావనివ్వండి